Pura Local.
నమస్తే, welcome to Pura Local. చిన్న శ్రీశైలం యాదవ్ గారి ఇల్లు కరెక్ట్ యూసఫ్ కూడా చెక్ పోస్ట్ దగ్గరనే ఉంటుంది, మధ్యలో చౌరస్తాలో పక్కనే ఇంటి పక్కనే స్వీట్ షాప్ ఉంటుంది. నవీన్ యాదవ్ గెలిస్తే ఫ్రీ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా స్వీట్లు పంచుతానని ఈ షాప్ ఓనర్ చెప్పడం జరిగింది. మరి పంచాడా లేదా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
నా పేరు రామ్ స్వరూప్.
ఓకే, స్వీట్లు మరి నవీన్ యాదవ్ నిన్న గెలవడం జరిగింది భారీ మెజారిటీ తోటి. స్వీట్లు పంచారా?
చాలా వంచినాం, వచ్చిన పబ్లిక్ అందరికీ వంచినాం. మా నవీన్ అన్న గెలిచిన సంతోషంలో అందరికి వంచినాం, పబ్లిక్ వచ్చిన వానికి అందరికి వంచినాం.
ఎంత పంచిరు?
ఓ దగ్గర దగ్గర 50 కిలోలు వంచేసినాం.
ఓకే, ఏం స్వీట్ పంచిరు?
అన్ని వెరైటీస్, లడ్డు, కలాకన్, అన్ని A to Z వచ్చిన వాళ్ళకి పబ్లిక్కి వాటర్ బాటిళ్ళు, బాదాం మిల్క్, సమోసాస్ అన్నీ వంచినాం. పబ్లిక్ అందరు అభిమానులు అందరు వచ్చినారు కదా, అందరికి వంచినాం. మా సంతోషం. నవీన్ అన్న 15 సంవత్సరాల నుంచి కష్టపడి గెలిచినాడు. మా నవీన్ అన్న నా క్లోజ్ ఫ్రెండ్, వాళ్ళ తమ్ముడు నా క్లాస్మేటే. మాకు హ్యాపీ మా నవీన్ అన్న ఎమ్మెల్యే అయినందుకు. అందరూ మా సంతోషంలో అందరికి స్వీట్లు పంచినాం. మా సంతోషంకు
ఎలా అనిపిస్తుంది నవీన్ యాదవ్ గెలవడం?
చాలా హ్యాపీ ఉంది. ఇక చాలా ఈ జుబ్లీస్ అభివృద్ధి అవుతుంది చాలా. ఈ ఎందుకంటే నవీన్ అన్న ఇక్కడ లోకల్ మనిషి, జనాల ప్రాబ్లం, జనాలు ప్రతి ఒక్కరి ప్రాబ్లం అర్థం చేసుకుంటాడు. అభివృద్ధి అవుతుంది, జుబ్లీస్ అనేది మొత్తం అభివృద్ధి అవుతుంది.
నవీన్ యాదవ్ మీతోటి క్లోజ్ గా ఉంటాడా, మాట్లాడతాడా?
క్లోజ్, మేము ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం. నేను మా ఇప్పటి నుంచి కాదు, 30 years అయింది మాకు షాప్ పెట్టి. మేము అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, క్లాస్మేట్. వెంకట్ అయితే నా క్లాస్మేటే, వాళ్ళ తమ్ముడు. మేము చాలా ఫ్యామిలీ లాగా ఉంటాం అందరు.
శ్రీశైలం గారు ఎట్లుంటారు మీతోటి?
క్లోజ్గా మాట్లాడతాం. మేము చిన్నప్పటి నుంచి క్లోజ్ ఉంటాం. రమేష్ యాదవ్, శ్రీశైలం అన్న మాకు ఒక ఫ్యామిలీ లాగా, బాబాయ్ లాగా, పెద్ద నాయన లాగా ఉంటారు క్లోజ్గా.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది షాప్ ఇక్కడ?
30 years, 93లో పెట్టినాం. అప్పుడు చిన్నప్పటి నుంచి నవీన్ అన్న మేమంతా చిన్నప్పటి నుంచి ఒకటే జాగా ఉన్నాం. 32 years అయిపోయింది షాప్ పెట్టి.
నిన్న నవీన్ యాదవ్ని కలిసారా గెలిచాక?
గెలిచినాం కదా. ఏమంటారు, అక్కడ బిజీ బిజీలో ఉంటే షాల్ వేసినాము, దండ వేసినాం, కలిసినాం. ఇక
ఏం చెప్పారు నవీన్ యాదవ్కి మొదట?
కంగ్రాచులేషన్ చెప్తాం, కంగ్రాచులేషన్ చెప్తాం,
నవీన్ యాదవ్ మీకేం చెప్పిండు?
Thank you bye అన్నాడు. ఇంకా అంటే ఇక పబ్లిక్ చాలా ఉన్నాయి కదా, మాట్లాడడానికి టైం లేదు. ఇంకా మేమైతే ఇక్కడ దగ్గర ఒకటే బిల్డింగ్లో ఉంటాం కదా, ఎప్పుడైనా కలిసి వచ్చింది. ఇంకేం వాళ్ళ డాడీతో కూడా మాట్లాడినాం, కంగ్రాట్స్, చాలా హ్యాపీ అయినారు. 15-20 years నుంచి 30 years వాళ్ళ డాడీ కూడా మేము చూసినప్పటి, మేము చిన్నప్పుడు చూసినప్పటి నుంచి Telugu Desam party, TRS, Telangana party starting నుంచి కష్టపడుతున్నారు. కానీ ఇప్పుడు గెలుపు వచ్చింది, కష్టపడి ఇప్పుడు నవీన్ యాదవ్కి ఎమ్మెల్యే అయినాడు.